Hello sir.
పవన్ కళ్యాణ్ గారి పాలన ఎలా అనిపిస్తుంది మేడం?
బాగుంది సార్. ప్రజల మధ్యలో తిరుగుతున్నారు కాబట్టి అలాంటి నాయకుడు అవసరమని అనిపిస్తుంది.
ఓకే అమ్మా, నిన్న గిరిజన తెగకు 5 కిలోమీటర్లు నడుచుకుంటూ మరి వెళ్ళారు అతను గతంలో ఇచ్చిన మాట కోసం వాళ్ళకి రోడ్ ఇస్తాను. సో అలాంటి నాయకులు మీరు ఇంతకుముందు ఎప్పుడైనా చూసారా?
ప్రస్తుతం వినలేదు సార్. కాబట్టి ఇప్పుడే చూస్తున్నాము. ఎవరైనా 5 కిలోమీటర్ నడచడం కాదు, 1 కిలోమీటర్ కూడా ఎవరు నడవలేదు కదా.
ఓకే అమ్మా, మరి అంత అంత కష్టపడి వానలో కూడా వెళ్ళి అతని హెల్త్ పాడు చేసుకోవడంపై మీ అభిప్రాయం?
వెళ్ళి చేసినందుకు బాగుంది. ఒకరి కష్టాన్ని తీర్చడమే కదా సార్. మనిషి విలువ అయినా సరే ఒక రాజకీయ నాయకుడే కాబట్టి పర్వాలేదు.
ఓకే అమ్మా, ఆయన డిప్యూటీ సీఎం గా ఉన్నారు. రానున్న కాలంలో మనం సీఎం గా ఎక్స్పెక్ట్ చేస్తాం.
అలాంటి నాయకులు సీఎం ఏంటి, ఇంకా చాలా పై పై పదవులలో కూడా వెళ్తే కదా దేశం బాగుపడుతుందని నాకు.
అంటే ఆయన కేంద్ర స్థాయికి వెళ్ళాలని మీరు అనుకుంటున్నారా?
అవును, వెళ్ళాల్సిందే. ఇలాగే ఉంటూ ఇలా ప్రజల మధ్యలో ఉంటూ ప్రజల సమస్యలను తీర్చుకుంటూ ఉంటే కేంద్ర స్థాయి వరకు కూడా వెళ్ళవచ్చు.
ఓకే అమ్మా, పవన్ కళ్యాణ్ గారు సినిమాలు చేస్తే మీరు హ్యాపీ ఫీల్ అవుతారా, లేదా రాజకీయాల్లో ఉంటే మీరు హ్యాపీ ఫీల్ అవుతారా?
ఎస్, చూస్తాము. హ్యాపీ ఫీల్ అవుతాం.
అంటే రాజకీయాలా సినిమాలా?
రాజకీయాలలో హీరో సార్. రాజకీయాలలో అసలైన హీరో ఆయననే చెప్పొచ్చు. నిన్నటి నుండి జరుగుతున్న న్యూస్.
అంతేనా అమ్మా? ఓకే, మరి ఆయన సినిమాలు ఇప్పుడు 3 రాబోతున్నాయి, హరిహర వీరమల్లు, ఉస్తాద్ భగత్ సింగ్, ఓజీ. మీ ఫేవరెట్ సినిమా ఏది?
ఫ్యామిలీకి సంబంధించింది ఏదైతే ఉంటుందో స్టోరీ అది చూస్తాం.
సో అన్ని సినిమాలు మీకు ఇష్టమే అంటారు. ఓకే మేడం, ఓవరాల్ గా పవన్ కళ్యాణ్ గారి పాలన మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా సంతోషంగా ఉంది సార్. ఎందుకంటే రాజకీయ నాయకులు ఇలా ప్రజల మధ్యలో ఉండడం చాలా హ్యాపీ. వాళ్ళ కష్టాలను తీర్చుకుంటూ ఇలాగే ముందుకు వెళ్ళాలనేసి, ఓకేనా. పై పైన ఇలా న్యూస్ పేపర్స్ కోసము పబ్లిసిటీ కోసం అని కాకుండా మనస్ఫూర్తిగా పేదలకు సాయం చేయాలని కోరుతున్నాను.